దేశవ్యాప్తంగా బంద్ను ప్రకటించారు కార్మిక సంఘాలు. అయితే ఏదైతే ఈ గతంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలకు బదులుగా నాలుగు చట్టాలు తీసుకురావడం పట్ల కూడా కార్మికులకు అన్యాయం జరుగుతుందనే నేపథ్యంలోనే ఈ బంద్ను ప్రకటించినట్టుగా కూడా కార్మిక సంఘాలు చెప్తున్నాయి. అయితే ఇప్పుడు గతంలో ఏవైతే ఆ వేతనాలకు సంబంధించిన చట్టాలు ఉన్నాయో దాని బదులుగా కూడా దీనికి సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో దాన్ని రద్దు చేసి కొత్త చట్టాలను తీసుకురావడం పట్లనే కార్మికులకు అన్యాయం జరుగుతుంది కాబట్టే ఈ భారత్ బంద్ నది ప్రకటించామని కూడా వెల్లడించారు. అయితే ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి ఏవైతే ఇరవై తొమ్మిది చట్టాలను కూడా రద్దు చేయడం పట్ల కూడా వేతనాల పట్ల అటు ఏదైతే ఎక్కువగా పని చేయించుకునే పట్ల కూడా జాబుని తీసేసే నేపథ్యంలో కూడా అటు కార్మికులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వీటన్నిటిని కూడా ఏవైతే నాలుగు కోడ్లను తీసుకొచ్చారో వాటన్నిటిని కూడా నాలుగుని రద్దు చేయాలంటూ కూడా కార్మిక సంఘాలు ఈ ఏదైతే భారత్ బంద్ను లేవనెత్తారో. అయితే ప్రస్తుతానికి ఉన్నటువంటి ఏవైతే నాలుగు కోడ్లని అటు బీజేపీ ప్రభుత్వం అమలు చేసిందో ఆ కోడ్లని కూడా ఇప్పటి వరకు వేతనాలకు సంబంధించిన కోడ్ అయితే రెండు వేల పంతొమ్మిది కావచ్చు, అటు పారిశ్రామిక సంబంధాలకు సంబంధించినటువంటి కోడ్ రెండు వేల ఇరవై కావచ్చు, అటు మిగతా ఏదైతే వాళ్ళ వృత్తిరీత్యా ఆరోగ్యరీత్యా సంబంధించిన రెండు వేల ఇరవై కోడ్ కావచ్చు, మరొక ఏదైతే ఆ వృత్తికి సంబంధించినటువంటి కోడ్ రెండు వేల ఇరవై కోడ్ కావచ్చు, ఈ నాలుగు కోడ్లను కూడా రద్దు చేయాలంటూ కూడా ఎప్పటి నుంచి అంటే ఈ కోడ్లు అనేవి ఇరవై తొమ్మిది చట్టాలకు బదులుగా ఈ నాలుగు కోడ్లని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి నుంచి కూడా కార్మిక సంఘాలు అనేవి చాలా సార్లు కూడా ఇటు భారత్ బంద్ను ప్రకటించడం కావచ్చు, వీటిపైన వీటిని రద్దు చేయాలంటూ కూడా చాలా సార్లు అటు ధర్నాలు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అటు రెండు వేల పంతొమ్మిది నుంచి కావచ్చు, రెండు వేల ఇరవైలో కూడా భారీ ఎత్తున అటు కార్మిక సంఘాలు కావచ్చు, అటు రైతాంగాలు కావచ్చు, వీళ్ళంతా కూడా మద్దతు పలుకుకొని దేశవ్యాప్తంగా కూడా ర్యాలీలు అనేవి నిర్వహించారు. దాని తర్వాత కూడా అటు ఏవైతే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి రెండు వేల ఇరవై పారిశ్రామిక పారిశ్రామిక సంబంధాల బిల్లు ఉందో ఆ ఆ కోడ్ని కూడా రద్దు చేయాలంటూ కూడా ఇటు ఎవరైతే కార్మిక సంఘాలు ఉంటారో వాళ్ళు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే అటు ఎవరైతే ఉద్యోగులు ఉంటారో వాళ్ళను తీసేసే విషయంలో కూడా ప్రభుత్వాన్ని ఆశ్రయించాల్సిన అవసరం లేదు, వాళ్ళకి వద్దనుకుంటే ఆ కార్మికుని తీసేయొచ్చు అంటూ కూడా ఈ బిల్లులు నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఒక ఉద్యోగికి పని చేయించుకున్న తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేసుకోకుండా వాళ్ళని తీసేసినట్లయితే వాళ్ళు ఆ అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాన్ని కోల్పోయి నిరా అటు ఉద్యోగం లేకుండా ఉంటారు కాబట్టి నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ బిల్లును రద్దు చేయాలంటూ కూడా వాళ్ళు కోరడం జరుగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా జీతభత్యాలు ఏదైతే వేతనాలకు సంబంధించిన బిల్లు టూ థౌజండ్ నైన్టీన్ ఉందో దాన్ని కూడా రద్దు చేయాలంటూ కూడా కార్మికులు కోరడం జరిగింది. దీంట్లో కూడా చూసినట్లయితే ఎనిమిది గంటల పని పని ఏదైతే ఉందో దాన్ని కూడా ఎక్కువ చేయడం, దానికి బదులుగా కూడా అటు దీనికి సంబంధించి ఏదైతే నలభై ఎనిమిది గంటలు నలభై ఎనిమిది గంటల్లో కావచ్చు, వాళ్ళు పిలిచిన సమయంలో ఎవరైతే ఉద్యోగిని పిలిచిన సమయంలో కూడా వాళ్ళు చెప్పిన గంటలు ఎన్ని గంటలు ఉంటాయో దాంట్లో కూడా పని చేయాలంటూ దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. దాన్ని కూడా వ్యతిరేకిస్తూ ఆ బిల్లును రద్దు చేసి ఇది గతంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలను కూడా తీసుకురావాలంటూ వీటి బదులు ఆ కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు భారీ ఎత్తున దాదాపుగా ముప్పై కోట్ల మంది కూడా భారీ ర్యాలీ నిర్వహిస్తున్నారు. అటు ఈ ర్యాలీ వల్ల కూడా దేశమంతటా కూడా అటు బ్యాంకులు కావచ్చు, అటు రవాణా రవా రవాణాకు సంబంధించిన ఏవైతే ఉంటాయో అవి కూడా నిలిచిపోయే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఏదైతే ఈ బిల్లును ప్రవేశపెట్టారో రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా చాలాసార్లు వీళ్ళు ర్యాలీలు నిర్వహించడం, అటు బంద్ను ప్రకటించడం కూడా జరిగింది. దాని తర్వాత కూడా ఈ నేపథ్యంలోనే ఈ బిల్లులన్నీ రద్దు చేయాలంటూ కూడా చాలా సార్లు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే గతంలో తీసుకొచ్చినటువంటి చట్టాలే బాగున్నాయని దాని తర్వాత తీసుకొచ్చిన ఈ కోళ్ళు అనేవి ఉద్యోగ ఏవైతే ఉద్యోగులు ఉంటారో వాళ్లకు అన్యాయం చేసే విధంగా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా రద్దు చేయాలంటూ కూడా వాళ్ళు ఈ బంద్ను ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి ఏదైతే కార్మికులు కార్మికులే కాకుండా అటు ఇప్పటి వరకు ఉన్నటువంటి చట్టాల్లో ఏవైతే చట్టాలు నాలుగు కోడ్లను తీసుకొచ్చారో అవి కూడా ఆ కోడ్ల ప్రకారం ఏవైతే చట్టాలను తీసుకొచ్చారో అవి కూడా రైతాంగానికి కూడా అన్యాయం జరిగే విధంగా ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని కూడా రద్దు చేయాలంటూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. దీంట్లో దాదాపుగా ముప్పై కోట్ల మంది ఆ పార్టిసిపేట్ చేయడం, అటు దీనికి ఏదైతే కార్మిక సంఘాలతో పాటు వీళ్లకు మద్దతు ఇస్తూ కూడా రైతులకు సంబంధించిన సంఘాలు కూడా ఈరోజు వీళ్ళతో పాల్గొంటున్నాయి, వాళ్ళకు మద్దతు ఇస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అటు ఒడిశా కావచ్చు, మిగతా రాష్ట్రాల్లో కావచ్చు కార్మికులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి కేరళ నుంచి కూడా అటు మిగతా రాష్ట్రాల్లో నుంచి కూడా అధిక సంఖ్యలో కార్మికులు వచ్చే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. దేశవ్యాప్తంగా కూడా ఈ ర్యాలీ అనేది నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి కూడా దేశవ్యాప్తంగా బంద్ అనేది ప్రకటించారు. దానికి తోడుగా ఏదైతే ఈ కార్యకలాపాలు ఉంటాయో అటు బ్యాంకులకు సంబంధించి కావచ్చు, రవాణాకు సంబంధించి కావచ్చు, వీటికి ఆటంకం వాటిల్లే అవకాశం ఉందని కూడా చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి ఏవైతే ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు, అటు ప్రభుత్వ టెంపరీగా తీసుకునే ఉద్యోగాలు కావచ్చు, వీటి పట్ల ఎఫెక్ట్ ఉంటుంది. ఆ వాటికి సంబంధించి కూడా కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేసినట్లయితే ఉద్యోగులకి వేతనాలలో కావచ్చు, అటు ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అటు ఏవైతే ఉద్యోగరీత్యా ఉన్నటువంటి పని గంట సమయాలు కావచ్చు, వీటి వీటిపైన ఎఫెక్ట్ ఉంది ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వీటిని రద్దు చేయాలంటూ కూడా కార్మిక సంఘాలన్నీ కోరుతున్నాయి. అయితే దీని తర్వాత కూడా ఇంత భారీ ర్యాలీ తర్వాత కూడా కార్మిక సంఘాలకు ఏవైతే నాలుగు బిల్లులు తీసుకొచ్చారో వాటిని రద్దు చేసే అవకాశం ఉందా లేదా అనేది దీని తర్వాత మరి చూడాల్సి ఉంది. ఈ రోజు ఇంత భారీగా జరగబోయే ఏదైతే ర్యాలీ కార్మిక సంఘాల ర్యాలీ ఉందో అది దేశవ్యాప్తంగా కూడా జరగబోతుంది. ఇది దీనికి కూడా అనేక రాష్ట్రాల నుంచి కూడా కార్మిక సంఘాలు కూడా కార్మిక కార్మికులు కూడా చాలా మంది పాల్గొనబోతున్నారని కూడా సమాచారం అందుతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.